హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీకు చూపిస్తున్నానంటే, చూపించబోతున్నాను అంటే తోటకూర ఫ్రై అండి. తోటకూర, కొత్తిమీర, ఉల్లిపాయ ఫ్రై. మరి ఈ మూడు వేసి ఫ్రై ఎలా చేయాలి, అది ఎలా చేసి మీకు చూపించాలో చేసి చూపించినా మీరు కూడా చూడటానికి రెడీ అయిపోయారా? అయితే ముందుగా స్టవ్ వెలిగించాను, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇదిగో తోటకూర శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఏంటి ఇప్పుడు వర్షం పడుతుంది, కార్తీక మాసం వెళ్ళిపోయినాక పడుతుంది వర్షం. ఈ వర్షంలో వంట చేయటం అంటే మహా చిరాకు, తలకాయ నొప్పి. అయితే మీకు కూడా అలాగే ఉందా? సరే, ఇప్పుడు వీడియోలోకి వచ్చేద్దాం. ఇదిగోండి, నేను ఇది ఏం చెప్పాను, తోటకూర శుభ్రం చేసుకున్నాను కదా. ఇప్పుడు తోటకూరని ఇందులో ఆయిల్ వేసుకుని, తాలింపు దినుసులు వేసుకుని అవి వేగిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మీకు చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఆయిల్ వేసుకున్నాను, మరి ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. తర్వాత శనగపప్పును ఆవల సాయమైన పప్పు వేసా. ఇవి ఏగినాక ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి. అవి వేసేటప్పుడు చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్లు చేయట్లేదు ఎందుకని? నేనుండే కూర నచ్చట్లేదా అమ్మా? మీరు లైక్ కొట్టారనుకోండి ఇంకొంతమందికి వెళ్తుందంట. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు కొట్టండి ప్లీజ్ అండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మేము కొత్తగా పెట్టుకున్నాము, లైక్ చేయండి ప్లీజ్. ఆవాలు చిటపటమంటున్నాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మొత్తంగా వేసుకున్నాక చూపిస్తానులేండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాక నేను కోసు పెట్టుకున్న తోటకూర ఉంది కదా, తోటకూర, కొత్తిమీర ఇవన్నీ ఇందులో వేస్తే చక్కగా ఏగుతాయి అన్నమాట. తోటకూర అండి ఇప్పుడు బాగా ఈ చలి వర్షాలు ఇలా పడటం వల్ల మనకి క్యాలీఫ్లవర్ ఎంత బాగా వస్తుందో ఇట్లా తోటకూర కూడా అలాగే వస్తుంది. ఆకుకూరలు అన్నీ కూడా అలాగే వస్తాయి అన్నమాట. మరి తెచ్చుకుని వండుకుని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. ట్రై చేయండి ఒకసారి ఫ్రైలాగా చేసుకుని. ఎప్పుడు పప్పుల్లోనూ పులుసు కూరలే కాకుండా ఇట్లా తోటకూరని ఫ్రైగా చేసుకుని తినండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, పిల్లలకు కూడా మంచిది. కానీ పిల్లలు తినసావరు. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. నేను ఇప్పుడు తోటకూర కొత్తిమీర గుంజుకుని ఇందులో పెట్టుకుంటున్నాను. కొత్తిమీర వేయలేదు అనుకుంటున్నారా? ఇదిగో కొత్తిమీర నా చేతిలోనే ఉంది, చూసుకోండి కావాలంటే. కొత్తిమీర వేయకుండానే ఈవిడ వేసానని చెప్తాంది అని చెప్పేసి నా ఫ్రెండ్స్ నన్ను అపార్థం చేసుకోకూడదని చూపిస్తున్నా. ఇదిగోండి కొత్తిమీర, తోటకూర రెండు కట్ చేసుకుని ఒకదానిలో వేసుకున్నాను. మళ్ళీ 100 దాంట్లో వేసి గిన్నెలు ఎక్కడ కడగాలి అని ఒక దాంట్లో వేసేసుకున్నా. దాంట్లో వేసుకుని చక్కగా గుంజుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. మగ్గుద్ది, ఉప్పు వేసి మూత పెడతాను, మగ్గిపోద్ది అనమాట. ఆకుకూరే కదా, తొందరగా మగ్గుద్ది. చూసారా, తోటకూర చక్కగా మగ్గిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? కారం వేయాలి. కారం వేసుకుని బాగా తిప్పుకోవాలి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసి చూపిస్తున్నాను కదా ఈ కూర, మీరు కూడా చేసుకుంటారా మీ ఇంట్లో? ఇప్పుడు బాగా దొరుకుద్ది తోటకూర. ఆకుకూరలన్నీ బాగా ఫ్రెష్గా వస్తాయిలేండి ఇప్పుడు, ఎందుకంటే వర్షం మంచుతో పాటు వర్షం కూడా పడుతుందిగా. అందుకని చక్కగా ఆకుకూరలు తెచ్చుకుని వండుకు తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఆకుకూరలు ఏమో ప్రకృతి ఇస్తుంది. మీకు వంటలు రాకపోతే నేనేమో మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వంటలు చేసి చూపిస్తున్నాను. ఈ రెండింటిని బేస్ చేసుకుని చక్కగా ఆకుకూరలు తెచ్చుకుని వండుకుని తినండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను స్టోరీ చెప్తున్నాను కదండి, అది ఈరోజు ఈ కర్రీ చేస్తున్నాను కదా, కొంచెం హడావుడిలో ఉన్నాను, రేపు చెప్తాను రండి ఆ స్టోరీ.
మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన తోటకూర ఫ్రై కర్రీ రెడీ అయిపోయిందండి. మరి మీరు కనుక మా ఛానల్ చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను వచ్చేసి మీ ఇంట్లోనే కూర్చుంటా. ఎందుకంటే మీరు లైకులు కొట్టేదాకా మీ ఇంట్లోనే కూర్చుంటా. నాకు అన్నం కూరలు అన్నీ కూడా మీరే వండి పెట్టాలి. అప్పుడు మీ అన్నం కూరలు నేను షూట్ చేసి వీడియోలో పెట్టుకుంటా, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో పెట్టేసుకుంటా. మీకు అంత శ్రమ వద్దు అనిపిస్తే కనుక మా ఛానల్ని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోతో ఇదిగోండి ఆపేస్తాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం ఎగరబెట్టుకోండి, ఎందుకంటే ఇది కొద్దిగా అన్నంలో కలవాలి కాబట్టి నేను ఇక దింపేస్తాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి నేను చెప్పే స్టోరీస్ మీకు నచ్చుతున్నాయండి, కామెంట్లో పెట్టండి, చూద్దాం ఎలా ఉంటున్నాయో. మరి నేను స్టోరీ చెప్తున్నాను కదా మీకు, అది మీకు నచ్చినట్లయితే, నా కూరలు కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడిగి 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 నా కోమ రాకముందే మీరు లైక్ కొట్టండి. కొట్టలేదనుకో నేను కంపల్సరీగా మా ఫ్రెండ్స్ని అందరి ఇళ్ళకి వచ్చేస్తా. వచ్చేసి మీ ఇంట్లో కూర్చుని మీరు నాకు వండి పెట్టాలి, అవి షూట్ చేసుకుని వాటిని నేను యూట్యూబ్లో పెట్టుకుంటా. మరి ఈ రోజుకి ఇక ఉండనా? బాయ్ అండి. ఓకే, బాయ్ అండి.